అలలపైనే నడచిన నాదు యేసయ్యా నన్ను ఆదుకోవయ్యా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా నన్ను ఆదుకోవయ్యా. గలిబిలిన నా కలవరములను తొలగజేసిన కలుషహరుడా, గలిబిలిన నా కలవరములను తొలగజేసిన కలుషహరుడా, నాదు యేసయ్యా నన్ను ఆదుకోవయ్యా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా నన్ను ఆదుకోవయ్యా. శుద్ధుడా నీ పిలుపు వింటిని అద్దరికినే పయనమైతిని. శుద్ధుడా నీ పిలుపు వింటిని అద్దరికినే పయనమైతిని. ప్రొద్దుపోయెను భయములాయెను, ప్రొద్దుపోయెను భయములాయెను, ఉద్ధరించగ స్వామి రావయ్యా. ఆదుకోవయ్యా నన్ను నాదు యేసయ్యా. నట్ట నడి సాంద్రాన రేగెను అట్టహాసపు పెను తుపాను. నట్ట నడి సాంద్రాన రేగెను అట్టహాసపు పెను తుపాను. గట్టు చూడగా చాలా దూరము, గట్టు చూడగా చాలా దూరము, ఇట్టి శ్రమలో చిక్కుకొంటిని. ఆదుకోవయ్యా నన్ను నాదు యేసయ్యా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా నన్ను ఆదుకోవయ్యా.
అలలు నాపై విసరి కొట్టగా నావ నిండుగా నీరు చేరెను. అలలు నాపై విసరి కొట్టగా నావ నిండుగా నీరు చేరెను. బ్రతుకు ఎంతో భారమాయెను, బ్రతుకులెంతో భారమాయెను, రేవు చేరే దారిలేదయా. ఆదుకోవయ్యా నన్ను నాదు యేసయ్యా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా, నన్ను ఆదుకోవయ్యా. మాట మాత్రపు సెలవు చేత సూటిగా అద్భుతములెన్నో, మాట మాత్రపు సెలవు చేత సూటిగా అద్భుతములెన్నో చాలా చేసిన శక్తిమంతుడా, చాలా చేసిన శక్తిమంతుడా, జాలి చూపి మమ్ము బ్రోవుమా. ఆదుకోవయ్యా నన్ను నాదు యేసయ్యా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా, నన్ను ఆదుకోవయ్యా. చిన్న జీవిత నావనాది నిన్నే గురిగా పయనమైతిని. చిన్న జీవిత నావనాది నిన్నే గురిగా పయనమైతిని. ఎన్నో శోధన లెన్నో భయములు, ఎన్నో శోధన లెన్నో భయములు, కన్న తండ్రి కావరావయా. ఆదుకోవయ్యా నన్ను నాదు యేసయ్యా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా, నన్ను ఆదుకోవయ్యా.